Kadapa Jilla Porumamilla పట్టణంలో రంజాన్ పర్వదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. విలేకరుల సమావేశంలో రాజు బాషా, మత పెద్దలు మాట్లాడారు. రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకుని పోరుమామిళ్ల పరిధిలోని మైదుకూరు రోడ్డు సమీపాన ఉన్న ఈద్గా వద్ద ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. నెల రోజులు కఠిన ఉపవాస దీక్షలను చేసి పవిత్రమైన రంజాన్ పర్వదినం రోజున ముస్లిం సోదరులందరూ ఒకే చోట కలిసి భక్తి శ్రద్ధలతో ప్రార్థన చేశారు. ఈ సందర్భంగా ముస్లిం ప్రవక్తలు రంజాన్ పర్వదిన విశిష్టతను తెలుపుతూ ప్రతి ఒక్కరూ అల్లా చూపిన శాంతి దయ మార్గంలో నడవాలని, మనకు ఉన్నంతలో పేదలకు ఇతరులకు సహాయపడితే అల్లాహ్ కృప ఎప్పటికీ మనకు ఉంటుందని పేర్కొన్నారు. అనంతరం ఒకరికొకరు ఈద్ ముబారక్ తెలుపుకున్నారు. రంజాన్ పర్వదినాన్ని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా సబ్ ఇన్స్పెక్టర్ మల్లికార్జున్ రెడ్డి పదమూడు మంది కానిస్టేబుల్స్తో బందోబస్తు ఏర్పాటు చేశారు.
रहमतुल्लाहि वबरकातुहू। सब पूरे लोगों को, सबके लिए ईद मुबारक। तक़ब्बल अल्लाह मिन्ना व मिनकुम। ये जो ईद है, ये ईद का असल मकसद क्या है कि हमारे पूरे महीने में जो हम अल्लाह की इबादत किए और दूसरे मुसलमान भाइयों का, दूसरे पड़ोसियों का, हर एक का जो ख़याल किए, तो इसी के मकसद के तहत ये ईद मनाई जाती है। इसके ज़रिए उम्मत को ये, पूरे लोगों को ये तालीम देना है कि हमारे पड़ोस में हो, रिश्तेदार में हो या कोई भी हो, कोई भी इंसान हो, अगर क्या है कि वो परेशानी में है तो उसे हमें मदद करना, पैसों के ज़रिए हो, हमें क्या चल फिर कर हो, उसकी मदद करना, यही क्या है इस ईद का मकसद हो। जैसा कि हमारे नबी सल्लल्लाहु अलैहि वसल्लम ईदगाह को जा रहे हैं, एक यतीम बच्चा मिला, ईद की नमाज़ छोड़ दिए, पहले आकर उस यतीम की मदद की, उसके बाद ईद को गए। तो इसके ज़रिए अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्लम पूरे इंसानों को ये तालीम दे रहे हैं कि वो अपना है या पराया है, कौन है देखना नहीं है, बल्कि गरीब है या गरीब है तो उसकी मदद करना नमाज से पहले बेहतर है। नमाज ऐसा नहीं कि क्या नमाज़ पढ़ के आके बाद में खिलाएंगे पिलाएंगे, ये नहीं सोचे, बल्कि क्या करें हैं कि पहले जाकर उसकी मदद करें, उसको नहला धुला कर अच्छे कपड़े पहना कर खिलाकर उसको अपने साथ ईदगाह को लाएं। तो हमारे नबी सल्लल्लाहु अलैहि वसल्लम पूरे इंसानों को यही तालीम दें। इस्लाम की तालीम ही यही है कि दूसरों का ख्याल करे, हर एक के साथ अच्छा मुआमला करे। इसी वास्ते अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्लम फरमाते हैं कि वो आदमी मुसलमान है ही नहीं जो पेट भर कर खाए मुसलमान, बाजू में पड़ोसी भूखा सो। तो ये इस्लाम का तरीक़ा है कि हर एक के साथ, हर इंसानियत के साथ अच्छा सलूक करे। अस्सलाम वालेकुम।
ఈ సందర్భంగా చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతున్నాను, ముబారక్ తెలుపుతున్నాను. ఈరోజు చాలా పవిత్రమైన రోజు.
ఇది కొన్ని వందల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయము. మా ప్రవక్త వారు ఒక అద్భుతమైనటువంటి సాంప్రదాయాన్ని, స్నేహాన్ని, స్నేహశీలతాన్ని, శాశ్వత శాంతియుతమైనటువంటి మా మూలంలో ముందుకు బయలుదేరడానికి కోసం చేసినటువంటి ఒక మంచి మార్గం, మంచి సుమార్గం ఇది. దీంట్లో ఈ ఇది సంవత్సరానికి ఒకసారి రంజాన్ నెల పండగ వస్తుంది. దీంట్లో అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఆ రోజు స్నానాలు చేసి మంచి ఆ బట్టలు తొడిగి అత్తరు తొలగించి మొత్తం ఈ ఈద్గా కాంపౌండ్ వాళ్ళకి వస్తారు. వీడికి వచ్చి ఈదుల్ ఫితర్ అని నమాజ్ చదివి అందరూ ఆలింగనం చేసుకొని తమ తప్పులు ఏమైనా ఉంటే ఒకరొకరి పెద్దల మధ్యలో క్షమాపణ అడిగి ముందుకు కొనసాగే జీవన ప్రమాణంలో ముందుకు సాగుతూ ఉంటారు. అటువంటి గొప్పమైనటువంటి మా ప్రవక్త యొక్క ఈ సాంప్రదాయం ఇది ఒక శాంతియుతమైన వాతావరణానికి, శాంతియుత సమాజానికి ఒక ప్రతీక. ఇటువంటి ప్రవర్తనలు ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి సమాజాన్ని ముందుకు కొనసాగించాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ ఇక్కడ వచ్చిన వాళ్లకు మరియు సమాజంలో చూస్తున్న ప్రతి ప్రేక్షకులందరికీ కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ పోరుమామిళ్ల, ప్రత్యేకించి పోరుమామిళ్ల పరిసర ప్రాంత ప్రజలకు అందరికీ నేను నేను శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి మనకు జయప్రదం చేయడానికి కోసము సదకా వంటి పిల్లలు ఒక యూనిట్ కూడా మనకు బాగా సహకరించింది. అదేవిధంగా నీళ్ళకంత నీళ్లకు ఏర్పాటు చేయడానికి కోసం సహకరించిన రహమతుల్లా వాళ్ళకి మరియు డోజర్ సహకరించిన వారికి మరియు మున్సిపాలిటీ వాళ్ళకి క్లీన్ చేయడానికి సహకరించిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు శుభాకాంక్షలు తెలుపుతున్నా. మరి ఇంకొక విషయం ఏంటంటే, మనం అడగముందే మాకు పోలీసు వారు సహకరించి ముందుకు వచ్చి మాకు రక్షణ కల్పించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా మా మా యొక్క ఈ సాంప్రదాయాన్ని, ఈ శాంతియుతమైనటువంటి వాతావరణాన్ని సమాజానికి చూపించడానికి కోసం కృషి చేసినటువంటి మన వార్తా మీడియా మిత్రులకు ప్రత్యేకించి నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూ వాళ్ళకు కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతున్నా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.